మూడవ అధ్యాయం రెండవ వచనంలో మత్తయి సువార్తలో ఇక్కడ ఆ దినమందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. అది ఇది యెషయా చెప్పాడు, అదే ప్రకారంగా ఈయన చేశాడు. అరణ్యములోనే ఎందుకు ప్రకటించిండు ఈయన? ఎందుకు పట్టణంలోనికి వచ్చి ప్రకటించలేదు?
పట్టణంలో ప్రకటించలేదు, ఎందుకంటే పట్టణం అంతా కూడా చెడిపోయి ఉంది కదా. పట్టణము రోమీయుల అధికారంలో ఉంది. ఇశ్రాయేలు జనాంగమంతా పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, వీళ్ళ ఈ నాలుగు సెక్ట్స్గా డినామినేషన్గా విడిపోయి ఉన్నారు. ఇశ్రాయేలు వంశం అంతా కూడా వాళ్ళు ఏంటంటే కళ్ళు మూయబడి చెవులు కప్ప చెవులు చెవిటి వాళ్ళుగా మారిపోయి ఉన్నారు కదా మరి. కనుక వాళ్ళు ఇప్పుడు నీ కన్నులకు అవి మరుగు చేయబడి ఉన్నాయి అన్నాడు కదా యేసయ్య. అందుచేత ఆయన అరణ్యంలోనే పెంచబడ్డాడు. ఆయన అరణ్యంలోనే పెంచబడ్డాడు. అరణ్యంలో కేకలు వేసినని ఇక్కడ ఉంది. కానీ మనం లూకా సువార్తలోకి వస్తే మొదటి అధ్యాయం చివరి వచనం ఎనభై వచనంలో, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను. అరణ్యములో ఎందుకున్నాడు అంటే అదొక చరిత్ర. మళ్ళా పరిసయ్యులలోనే బహునిష్ట కలిగినటువంటి తెగ ఎస్సీన్స్ అనే ఈఎస్ఎస్ఈ ఎన్ఈఎస్ అనే ఒక తెగ ఉండేది. వాళ్ళు ఏం చేస్తారంటే లేఖనాల ప్రతులు తయారు చేయడానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నటువంటి సన్యాసుల మఠం అది. వాళ్ళకి ఈ లోకంతో సంబంధం లేదు, వాళ్ళకి శరీర సుఖాలు కూడా అవసరం లేదు. ఇప్పుడు మన వాళ్ళు పోయి హిమాలయాల్లో ఉన్నట్టు అట్లా ఉండి బహునిష్టగా ఎప్పుడు ముప్పూట వారు ప్రార్థనలో ఉంటూ ముప్పూట స్నానాలు చేస్తూ లేఖనాలు పఠించడం, మళ్ళీ కొత్త కాపీ రాయడం, దానికే బ్రతుకు అంకితం చేసినటువంటి ఎస్సీ అనే తెగ వాళ్ళు ఈ యోహానుని తీసుకుపోయి పెంచారు. ఎందుకు? జకరియా ఎలిజబెతు పండు వృద్ధాప్యంలో ఉండగా కదా ఈ యోహానును దేవుడు వారికి ఇచ్చాడు. యోహాను పుట్టినప్పుడు జకరియా అనే యాజకుడు, ఎలిజబెత్ ఇద్దరు బహు కాలము గడిచిన వృద్ధులు. ఈ పిల్లోడు పుట్టగానే వాళ్ళు చచ్చిపోయారు పాపం, సంవత్సరం రెండేళ్లకు. అప్పుడు అనాథ బాలుని ఎసీన్స్ తీసుకెళ్ళి పెంచారు. అడవిలో ఉంటారు వాళ్ళు. అక్కడ లేఖనాలు ఈయన కూడా చదువుకొని ఆయన అర్థం చేసుకున్నాడు, ఓహో ఇది తరము వచ్చేసింది, మెస్సియా ప్రత్యక్షమయ్యే తరం. ఇక పట్టణంలోకి వెళ్ళాలంటే ఆయనకి ఇష్టం లేదు.
ఆయన అరణ్యంలోనే కేకలు వేస్తూ ఉంటే పట్టణంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆయన బోధ విని మారు మనసు పొందారు. ఎవరో ఒక మహానుభావుడు, ఒక మహర్షి అరణ్యంలో కేకలు వేస్తున్నాడట. ఆయన స్వరము, ఆయన సందేశము, ఆయనలోని ఆవేశము, దేవుని శక్తి కళ్ళారా మనం చూడగలుగుతున్నాం. సామాన్యుడిగా పదరా వెళ్దాం వెళ్దాం ఒకరికొకటి చెప్పుకొని mouth to mouth publicity, mouth to mouth publicity చేసుకొని ఒకడు వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది మొత్తం వెళ్ళిపోయారు అక్కడ. దేవుని వాక్యము ఎక్కడికి వస్తుందో అక్కడికి జనం అందరూ వస్తారు. అదొక పాఠం. దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు తన నోట దేవుని మాటలు ఉంచబడితే ప్రజలు కొరకు ప్రయాసపడనక్కర్లేదు. వాక్యం ప్రకటిస్తూ ఉంటే జనం ఎలాగైనా వచ్చేస్తారు. అది యోహాను నేర్పే పాఠం. అరణ్యంలోనే పెరిగాడు పాపం. అరణ్యంలో కేకలు వేస్తుంటే ఎవడో ఒకడు పని మీద అడవిలోకి వచ్చినవాడు విని ఇతని వింతైన వైఖరి, ఇతను అడవి తేనె తింటాడు, అడవి మిడతలను ఆహారంగా తీసుకుంటాడు, మామూలు వస్త్రాలు ధరించడు, ఇతని వైఖరి వేరు, చాలా ధైర్యంగా పాపాన్ని ఖండిస్తున్నాడు, రండి రండి ఇశ్రాయేలును దేవుడు దర్శించాడేమో, కొత్త ప్రవక్త వచ్చాడని ఒక్కడు చాలు కదా, టౌన్ అంతా వైల్డ్ ఫైర్ లాగా వ్యాపించి అందరూ అక్కడికి రావడం మొదలుపెట్టారు. పట్టణంలోకి వచ్చి మాట్లాడితే ఏమవుతుందంటే మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చి ప్రధాన యాజకులు ఎవడు నీకు అధికారం ఇచ్చానని అడుగుతారు. అప్పటి వ్యవస్థ అలా ఉంది, చెడిపోయింది అంతా. రాజకీయాలు, ధన సంపాదన. ఇప్పుడు హేరోదీయులు ఎవరంటే పొలిటికల్ సాల్వేషన్ కొరకు ఎదురు చూశారు. సద్దూకయ్యులు ఏంటంటే ఆత్మను దేవదూతను నమ్మరు, పునరుద్ధానము నమ్మరు. పరిసయ్యులు నమ్ముతారు. కానీ మెస్సయ్య అనేవాడు మేము చెప్పే నిర్వచనం ప్రకారమే రావాలని అదొక మొండి పట్టుదల. ఇలాగా ఇశ్రాయేలు వంశములోనే ఇన్ని తెగలు, ప్రధాన యాజకులే వ్యతిరేకం, రోమీయుల పరిపాలన. అందుకే ఆయన ఈ జంజాటంలోకి పోకుండా అక్కడే ప్రకటిస్తుంటే ఈ ఊరంతా వదిలేసి జనాలు అడవిలోకి వెళ్ళి ఇంతమంది ఎందుకు వస్తున్నారు నీ దగ్గరకని ఎవరు అడగలేరు. వాళ్ళనే అడగండి అయ్యా, నేను రమ్మన్నానా? నేను ఊరికొచ్చి అందరినీ పిలిచానా? దేవుడు నా నోట్లో ఉంచిన ఉంచిన మాట ప్రకటిస్తున్నాను, వాళ్ళు వస్తున్నారు, నన్ను అడుగుతారు ఏంటి, వచ్చేవాళ్ళని అడగండి అంటాడు ఆయన.
పట్టణంలో ఇదే సీన్ ఉంటుంది. మళ్ళీ ఇంతకుముందు మనం లూకా సువార్త ఇరవైలో ఎనిమిదో వచనంలో చూసాం కదా, పట్టణంలోకి వస్తే అదే సీన్ మళ్ళీ అవుతుంది. అందుకని దేవుని నడిపింపు చేత అరణ్యములోనే కేకలు వేసేటట్టుగా దేవుడు నియమించాడు.
ఓకే సార్, ఎవరైనా ఒక ప్రవక్త అనుకుంటే ఏ ప్రవక్త అయినా ఈయన బాప్తిస్మమిచ్చు యోహాను తప్ప ఎవరు కూడా కేకలు వేయలేదు, దాదాపు అందరూ మౌనంగా ఉన్నారు కదా. ఈయనకు కేకలు వేయడమే ఆ ప్రత్యేకతకు ఏంటి
కేకలు ఎందుకు వేయరు? ఇప్పుడు యోనా ఉన్నాడు, నినెవే మహాపురంలో మహాపట్టణంలో మూడు దినముల ప్రయాణమంత దూరం సంచరించి ఆయన కేకలు వేశాడుగా.
అంటే ఇప్పుడు గట్టి గట్టిగా ప్రసంగాలు
అలాగా అప్పట్లో మరి ప్రింటెడ్ బుక్స్ లాగా చేయడానికి ప్రింటింగ్ మెషిన్స్ లేవు,
అంటే మైకులు లేవు అని
మైకులు లేవు. ఎవరైనా సరే
ఇప్పుడు యేసుప్రభు ప్రసంగించిండు, ఆయన గట్టి గట్టిగా కేకలు వేసాడని.
అంటే కేకలు అంటే గట్టిగా మాట్లాడడము. ఇప్పుడు ముగ్గురు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూర్చుంటే మామూలుగా మాట్లాడతాం. మూడు వందల మంది కూర్చుంటే మరి కేకలు వేయాల్సిందే కదా. Shouting at the pitch of voice as loud as possible. So అలాగా వీళ్ళందరూ ఇప్పుడు మోషే ఉన్నాడు, లక్షల మందితో మాట్లాడాడు. ఆయన నోట్లో నోట్లో కొనుక్కుంటే ఎవరికి వినపడుతుంది? అలాగే ప్రవక్తలందరూ కూడా స్వరం పెంచి మాట్లాడారు. ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలతో ఏలియా మాట్లాడాడు ఎక్కడ కర్మెలు కొండ దగ్గర. ఆయన సైలెంట్గా చిన్నగా మాట్లాడితే ఎవరికి వినపడుతుంది? మీ ముందే ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు ప్రవక్తలు, ఇంకా ఇస్రాయేల్ జనమందరూ ఉన్నారు,
అంటే అక్కడ జనులందరూ ఉన్నారు,
రాజు రాణి బంట్రౌతులు వాళ్ళు వీళ్ళందరూ సైనికులు ఉన్నారు. ఒక్క ఏలియా మాట్లాడుతున్నాడు, లో పిచ్లో ఎలా మాట్లాడతారు? ఆ రోజుల్లో ప్రవక్తలందరూ కూడా తమ శక్తి కొద్దీ గొంతెత్తి మాట్లాడిన వాళ్ళే.
అందరు కేకలు వేసారని చెప్పుకోవాలి.
అంతే అంతే.